జరిగింది. అందులో ఉండే అంశాలు ఒకసారి చూసినట్లయితే ఇది ఆకాశరామన్న ఉత్తరంగా ఉంది. రెండు తెలుగులో టైప్ చేసినారు, కింద ఆకాశరామన్న అని రాశారు. సరే, దానిపైన ట్రెజరీ అధికారులు నిలబెట్టి మేము బహిరంగ విచారణకు జిల్లా అధికారులు డిమాండ్ చేసినాం. On behalf A P State Government Retired Employees Association పరంగా, దాని పరంగా వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ మేము మా దగ్గర మేము తీసుకున్నట్లు వాళ్ళది ఆ సభ్యులకు చేర్చినట్లు నూట అరవై ఆరు మంది ఇవ్వకపోగా ఇప్పుడు ట్రెజరీ పరిధిలో దాదాపు ఐదు వందల మందికి ట్రెజరీ ఆఫీసరు ఫామ్ సిక్స్టీన్ అందజేశారు. ఇప్పుడు మేము డిమాండ్ చేసినాం, ఒక స్టేట్ అసోసియేట్ ఆఫీసర్ బేరలుగా ఉండే వాళ్ళ దగ్గరనే డబ్బులు తీసుకున్నారంటే మిగతా వాళ్ళ దగ్గర ఎంత తీసుకున్నట్లు లెక్క. అంటే దీన్ని బట్టి అర్థం ఏమైందంటే అసోసియేషన్ క్రెడిట్స్తో ఈ యొక్క రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పైన అభియోగాలు మోపాలా, వాళ్ళపైన దుమ్మెత్తిపోయేలా అనే ఒక కక్షతో చేసినట్లు అనిపిస్తుంది. రెండోది, ఈ వివరాలు కూడా ఆఫీస్ సిబ్బంది ఇచ్చినట్లు మేము భావిస్తా ఉన్నాం. దీనిపైన డిటిఓ గారు దగ్గర పెడితే వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఉంది, మీరు ఈ విధంగా కొట్లాడుకునే దానివల్ల గౌరవం పోతా ఉంది. దాంట్లో సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి రహమాన్ అనే అతను సన్ పెన్షనర్స్ అసోసియేషన్ పరంగా స్టేటు డిస్టిక్ రిప్రజెంటేటివ్ చూస్తే ఇదేం సంత మాదిరి ఆఫీస్కి వస్తా ఉన్నారు, ఇది ఆఫీస్ అనుకుంటారా లేదా అని ఆఫీస్ డ్యూటీలో ఉన్నటువంటి సీనియర్ అసిస్టెంట్ సెల్ ఫోన్ ఎత్తుకొని అందరు ఫోటోలు తీస్తాను. నేను సీసీఆర్ రూల్స్ ప్రకారంగా అడుగుతా ఉన్నా, ఈరోజు ఉద్యోగిగా ఉండేవాడు ఆఫీసులో సెల్ ఫోనే చూడకూడదని చెప్పనే పరిస్థితులు ఉంటే సెల్ ఫోన్ని అతను బ్లాక్మెయిల్ చేసేదానికి అతను పట్టడం ఎంతవరకు సబబో దీనిపైన అధికారులు చర్య తీసుకోవాలని చెప్తూ అతను మా ముందర ఏం చేశారంటే మీ ఎస్టీఓ గారు మేము వాళ్ళు నా దగ్గరికి వచ్చారు, ఎందుకంటే అతను రహమాన్ అనేవాడు మా కన్సర్న్ కాదు, మేము వేరే వాళ్ళు ఉంటే ఎస్టీఓ గారు ఏం చేశారంటే వాళ్ళు నా దగ్గరికి వచ్చారు, నువ్వు ఎందుకు మాట్లాడే పోరా, ఏకవచన ప్రయోగాలతో నువ్వు పోరా, నీ కథంతా నాకు తెలుసును, నేను లోకలు అని చెప్పి ఆయన ఏకవచన ప్రయోగాలు చేసి ఇంకా ఏదేదో మాట్లాడుకున్నారు. నేను అడిగేది ఏమంటే ఒక సీనియర్ అసిస్టెంట్ని ఏకపక్షంగా ఆఫీసు పనివేళల్లో నేరుగా అతన్ని వ్యక్తిగతంగా దూషించడం ఎంతవరకు సబబు? రెండోది, మీకు మీకు ఎన్నున్నా మాకు సంబంధం లే. మేము పెన్షనర్స్ అసోసియేషన్ పరంగా ఏం బాధపడతామంటే క్రమశిక్షణ లేనటువంటి అతన్ని పైన చర్యలు తీసుకోవాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తాము. కొన్ని ఉద్యోగులకు సంబంధించిన విషయాలు ఉన్నాయి. ఆ ఉద్యోగ సంఘాల్లో మున్సిపాలిటీ కావచ్చు, ఏపీ ఎన్జిఓస్ కావచ్చు, మిగతా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా విచారిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సెక్షన్ సంబంధించి ఏమేమి నిజాలు, ఏ వాస్తవాలు ఉన్నాయనేది వాళ్ళు తెలుసుకుంటారు. కాబట్టి ఈరోజు పెన్షన్ల పరంగా మాత్రం తర్వాత మేమేమంటా ఉన్నామంటే నూట అరవై ఆరు మంది దగ్గర తీసుకోండేది రికార్డుల్లో ఉండే ఆ సంఖ్య ఆఫీస్ది, ఆ ఆఫీసు రికార్డు సాక్షి పేపర్కి ఎట్లా పోయింది?
ఎట్లా పోయింది?
కాబట్టి వాడు ఎవరైతే ఉన్నారో వాడిని ఎంక్వైరీ చేయండి అని ఇప్పుడు చెప్పినాం. మీ ఆఫీస్ వాళ్ళు ఇవ్వకపోతే వేరే వాళ్ళు ఎవరు ఇస్తారు ఆ ఫిగరు? కాబట్టి ఇప్పుడు నూట ఇచ్చిన ఎవరు ఎంక్వైరీ ఆఫీసర్కి ఎవరికైనా ఫోన్ చేసుకోండి, ఒక్క రూపాయి మేము అడిగింటే కూడా మీరు ఏం చెప్తే దానికి ఒప్పుకుంటాం. డి డీడీ గారికి పంపిస్తాము, ఆయన ఏం చర్యలు తీసుకుంటారో తీసుకుంటారు.
సమ్మతంగా ఉందా?